భూగోళంపైనే అతి పెద్ద ఎన్నికలు ఎక్కడ జరగనున్నాయి? ఇండోనేషియా సార్వత్రిక ఎన్నికలు ఎందుకు కీలకం? అధ్యక్ష ఎన్నికల్లో ఎందరో పోటీ చేస్తున్నారు? ప్రపంచ మీడియాలో ఇప్పుడు ఇండోనేషియా పేరు మారుమోగుతోంది. ఆగ్నేయాసియాలోని అతి పెద్ద దేశం ఇదే. ప్రపంచంలోనే అత్యధికంగా ముస్లిం జనాభా ఉన్న దేశం కూడా ఇండోనేషియానే. దేశ జనాభాలో ఎనభై తొమ్మిది శాతం మంది ముస్లింలే ఉంటారు. అంతేకాదు, భారత్, చైనా, అమెరికా తర్వాత అత్యధిక జనాభా కలిగిన నాలుగో దేశం కూడా ఇదే. ఈ దేశం ఈ భూగోళంలోనే అతి పెద్ద ఈవెంట్కు సిద్ధమైంది. పద్నాలుగున ఆ దేశం ఎన్నికలు నిర్వహించనుంది. ఎన్నికలు అంటే అది భారీ ఈవెంట్ ఎందుకవుతుంది అన్న సందేహం రావచ్చు. కానీ ఇరవై కోట్ల మంది ఓటర్లు ఉన్న ఏ దేశం ఒక్క రోజులో ఎన్నికలు నిర్వహించిన దాఖలాలు లేవు. ఈ ఎన్నికల్లో ఆ ఓటర్లు తమ అధ్యక్షుణ్ణి, కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకోనున్నారు. యువత ఇండోనేషియా భవితవ్యాన్ని నిర్ణయించనున్నారు. ఇరవై కోట్ల మంది ఓటర్లలో సగానికి పైగా ఓటర్లు నలభై ఏళ్ల లోపు వారి కావడం విశేషం. ముప్పై ఏళ్ల లోపు ఓటర్లు మూడో వంతు ఉన్నారు. అందుకే ఇండోనేషియా భవితవ్యాన్ని యువత నిర్ణయిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక్కడి ఓటర్ల నిర్ణయం ఆసియా రూపురేఖల్ని కూడా మార్చనుంది. ప్రస్తుతం ఇండోనేషియాలో జరిగేది సార్వత్రిక ఎన్నికలు. ఇండోనేషియాలో ప్రతి ఒక్క స్థాయి ప్రభుత్వానికి ఓటేస్తారు. పార్లమెంటులోని ఎగువ, దిగువ సభలు, ప్రాంతీయ, నగర స్థాయి ప్రభుత్వాలతో పాటు అధ్యక్షుణ్ణి కూడా ఒకేసారి ఎన్నుకుంటారు. ప్రస్తుత ఎన్నికలు ఇండోనేషియాలోనే కాదు, భూగోళంపైనే అతి పెద్దవి. ఈ ఎన్నికల గురించి భారీ హైప్ వచ్చింది. ప్రస్తుతం జోకో విడోడో ఇండోనేషియా అధ్యక్షుడిగా ఉన్నారు. జోకోవిగా ఆయన చాలా ఫేమస్. రెండు వేల పద్నాలుగులో తొలిసారి అధ్యక్షుడిగా జోకోవి ఎన్నికయ్యాడు. జోకోవి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇండోనేషియా ఆర్థికంగా మంచి వృద్ధిని సాధించింది. జోకోవి ప్రభుత్వ విధానాలు బాగా ప్రాచుర్యం పొందాయి. అతడి ప్రభుత్వంపై డెబ్బై శాతం మంది సంతృప్తిగా ఉన్నారు. పదేళ్ల పదవీకాలం ముగిసినా అతడికి ప్రజాదరణ మాత్రం తగ్గలేదు. కానీ అధ్యక్ష పదవి నుంచి జోకోవి తప్పుకోవలసిన సమయం వచ్చింది. ఎందుకంటే ఇండోనేషియా రాజ్యాంగం ప్రకారం అధ్యక్షుడిగా ఏ వ్యక్తికైనా రెండు సార్లు మాత్రమే అవకాశం ఉంటుంది. జోకోవి రెండు టర్ములు పూర్తయింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో అధ్యక్షుడిగా జోకోవి ఎన్నికయ్యారు. ఇప్పుడు మరొకరిని అధ్యక్షుడిగా ఎంచుకోవలసిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఇండోనేషియా అధ్యక్ష పదవి రేసులో ముగ్గురు అభ్యర్థులు పోటీ పడుతున్నారు. జోకోవి ప్రభుత్వంలో పనిచేసిన మాజీ విద్యాశాఖ మంత్రి, మాజీ జకార్తా గవర్నర్ అనియస్ బస్వెడన్ అధ్యక్ష రేసులో కీలకమైన వ్యక్తి. ఎన్నికల ప్రచారంలో తాజాగా బస్వెడన్ పాల్గొన్నారు. సొంత ప్రజలపై అహంకారం చూపేవారు వద్దని, సొంత ప్రజలపై అమానవీయంగా ప్రవర్తించే దేశం మనకొద్దని బస్వెడన్ ప్రజలకు సూచించారు. ప్రజలను ప్రేమించే, రక్షించే వారిని పాలకులుగా ఎంచుకోవాలని బస్వెడన్ కోరారు. అధ్యక్షుడు Jokowi Indonesian Democratic Party of Struggle కు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ప్రస్తుతం బస్వెడన్ ఆ పార్టీ తరఫున పోటీ చేయడం లేదు. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇండోనేషియాలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తానని ఆయన ప్రజలకు హామీ ఇస్తున్నారు. బస్వెడన్ కు ప్రత్యేకమైన ప్రచార సిబ్బంది ఉన్నారు. అంటే మంచి ప్రచార వ్యూహాలు రూపొందించే సిబ్బంది అనుకుంటే పొరపాటు. ఆయన తన నాలుగు పిల్లులు, వాటికి సంబంధించిన వీడియోలు, డాన్సులు, మీమ్స్ తో యువ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. రెండో అభ్యర్థి పేరు గంజార్ ప్రణావో. అధికార డెమోక్రటిక్ పార్టీకి ఇతడు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఆయన కూడా ప్రచారాన్ని ఉధృతం చేశారు. తమ వ్యాఖ్యలతో ఎవరైనా బాధపడి ఉంటే క్షమాపణలు కోరుతున్నామని ప్రణావో తాజాగా ప్రకటించారు. తమ ప్రచారాలతో దేశంలో శాంతిని తీసుకురాగలమని తాము ఆశిస్తున్నట్లు చెప్పారు. ప్రజలు ఏం చెబుతున్నారో తాము నిశితంగా పరిశీలిస్తున్నట్టు ఆయన వెల్లడించారు. వ్యవస్థాపకులు కోరుకున్నట్టుగా ఇండోనేషియాను అభివృద్ధి చేస్తామంటూ ప్రణావో తెలిపారు. అధికారికంగా ప్రస్తుత అధ్యక్షుడు జోకోవి వారసుడు ప్రణావోనే. సెంట్రల్ జావా గవర్నర్ గా పాలించిన అనుభవం ఆయనకు ఉంది. జోకోవి విధానాలు, ఆర్థిక వ్యవహారాలను ప్రణావో ముందుకు తీసుకువెళ్తారని ఇండోనేషియన్ రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ ఇద్దరు మాజీ గవర్నర్లు ఉధృతంగా ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. అసలు విషయం ఏమిటంటే గంజారు ప్రణావో, అనియస్ బస్వెడన్ రెండో స్థానం కోసం పోరాడుతున్నారు. ఈ ఇద్దరికీ అసలైన సవాల్గా మరో అభ్యర్థి ఉన్నాడు. ఆయన పేరు ప్రభు సుబియాంతో. డెబ్బై రెండేళ్ల మాజీ ఆర్మీ జనరల్ సుబియాంతో. ప్రజల హృదయాల్లో ఆయనకు మంచి పేరే ఉంది. ఒపీనియన్ పోల్స్ అన్ని సుబియాంతోకే అనుకూలంగా ఉన్నాయి. సర్వేలన్నీ ఆయనే అధ్యక్షుడిగా ఎన్నికవుతారని చెబుతున్నాయి. నిజానికి సుబియాంతో అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడం ఇది మూడోసారి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అధ్యక్ష ఎన్నికల్లో జోకోవితో తలపడి ఓటమి పాలయ్యారు. రెండుసార్లు ఓడిపోయాడన్న సానుభూతి సుబియాంతోపై ప్రజలకు ఉన్నది. మూడోసారి పోటీ చేసే నాటికి సుబియాంతో బలమైన నాయకుడిగా ఎదిగారు. ఆయన తన ఇమేజ్కి అనుగుణంగా ప్రచారాన్ని ఉధృతం చేశారు. సోషల్ మీడియాలో అసాధారణమైన ప్రచారాన్ని నిర్వహించారు. ఇప్పుడు సుబియాంతోను ప్రియమైన తాతగా పిలుచుకుంటున్నారు. ఇండోనేషియా యువతను అతడు బాగా ఆకర్షించాడు. జోకోవి చేతిలో రెండుసార్లు ఓడిపోయిన సుబియాంతోనే తదుపరి అధ్యక్షుడిగా ఎన్నిక కానున్నట్టు విశ్లేషకులు చెబుతున్నారు. రెండుసార్లు ఓడిపోయినా అతడు మరింత ఉత్సాహంగా పోటీ చేయడం అక్కడి ప్రజలను ఆకట్టుకుంది. అంతేకాదు, ఇండోనేషియాలో పేదరిక నిర్మూలనకు పోరాడతామని వెల్లడించారు. ఇండోనేషియాలో అందరి శ్రేయస్సు కోసం కృషి చేస్తానని ప్రియమైన తాత చెబుతున్నాడు. గతంలో అధ్యక్షులు కొనసాగించిన విధానాలను తాను కొనసాగిస్తానని సుబియంతో ప్రజలకు వివరిస్తున్నాడు. ఇక్కడ విశేషం ఏంటంటే ప్రస్తుత అధ్యక్షుడు జోకోవికి ఇద్దరు కుమారులు. పెద్ద కొడుకు జిబ్రాన్ రాకా బూమింగ్ రాకా ప్రభు సుబియంతోకు మద్దతునిస్తున్నారు. సుబియంతో తరఫున పెద్ద ఎత్తున ప్రచారము నిర్వహిస్తున్నారు. ఈ విషయంపై పదవి నుంచి దిగిపోతున్న అధ్యక్షుడు జోకోవి ఏమాత్రం స్పందించడం లేదు. కానీ తన కుమారుణ్ణి తన పార్టీకి వ్యతిరేకంగా మార్చారంటూ సుబియంతోపై జోకోవి విమర్శలు గుప్పించారు. నిజానికి జిబ్రాన్ సుబియంతో జోడీకి ప్రజల మద్దతునిస్తున్నట్టు సర్వేలు చెబుతున్నాయి. జిబ్రాన్ సుబియంతో జోడీకి యాభై శాతం ఓటర్లే మద్దతు పలుకుతున్నట్టు సర్వేలు వెల్లడిస్తున్నాయి. అంటే ఈ ఇద్దరు నాయకులు అధ్యక్ష ఎన్నికల్లో పూర్తిగా గెలవరని స్పష్టమైపోతోంది. అయితే ఎన్నికల్లో సగానికి పైగా ఓట్లను సాధించకపోతే జూన్లో మరోసారి అధ్యక్ష అభ్యర్థులు పోటీ పడనున్నారు. పద్నాలుగున జరిగే ఇండోనేషియా సార్వత్రిక ఎన్నికల్లో సుబియంతో స్పష్టమైన ఆధిక్యాన్ని సాధించాల్సి ఉంటుంది. ఇప్పటికే ఇండోనేషియాలో ఎన్నికల ప్రచారం ముగిసింది. ఇక నాయకులను ఎన్నుకోవలసిన బాధ్యత ప్రజలకు ఉంది. అయితే పద్నాలుగున ప్రపంచంలోనే అతి పెద్ద ఎన్నికల రోజును చూస్తాం. అతి పెద్ద ముస్లిం దేశానికి అధ్యక్షుడిగా ఎవరిని ఎన్నుకుంటారో అన్న చర్చ ప్రపంచవ్యాప్తంగా సాగుతోంది. పాకిస్తాన్ ఎన్నికలు ముగిసిన వారం రోజులకే మరో ముస్లిం దేశంలో భారీగా ఎన్నికలు జరగనున్నాయి. పాకిస్తాన్లో ఎనిమిదిన పోలింగ్ జరిగింది. కానీ ఫలితాలను ప్రకటించడానికి నాలుగు రోజుల సమయం అక్కడి ఎలక్షన్ కమిషన్ తీసుకుంది. పాక్ ప్రజలు ఏ పార్టీకి మెజారిటీని కట్టబెట్టలేదు. మరోవైపు సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటుకు అక్కడి నాయకులు పావులు కదుపుతున్నారు. అయితే ఇండోనేషియాలో ఎన్నికలు పారదర్శకంగా స్వేచ్ఛగా సాగుతాయి. మరి ఇక్కడి ప్రజలు ఎలాంటి ఫలితాలను ఇస్తారో తెలియాలంటే మరికొన్ని గంటలు వేచి చూడాల్సిందే.